తాడేపల్లిగూడెం కూటమి ప్రభుత్వ హయాంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పరిపాలనలో ఆంధ్రప్రదేశ్కు పెట్టుబడులు వెల్లువలా వస్తాయని, తద్వారా రాష్ట్రం అభివృద్ధి పథంలో పరుగులు తీస్తుందని రాష్ట్ర కార్మిక ఫ్యాక్టరీస్, బాయిలర్స్, ఇన్సూరెన్స్ మరియు మెడికల్ సర్వీసెస్ మంత్రి వాసంశెట్టి సుభాష్ అన్నారు. మంగళవారం ఆయన తాడేపల్లిగూడెం శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్ను వారి స్వగృహం నందు మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి ప్రవేశపెట్టిన పీ ఫోర్లో భాగంగా తాడేపల్లిగూడెం ఎమ్మేల్యే బొలిశెట్టి శ్రీనివాస్ నియోజకవర్గ అభివృద్ధికి ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నారు అని అన్నారు. అభివృద్ధిలో భాగంగా దాతల సహకారంతో Z P high school, swimming pool, indoor stadium వంటి అనేక అభివృద్ధి పనులను చేయడం హర్షణీయమని కొనియాడారు. రానున్న కాలంలో అనేక పెట్టుబడులు తాడేపల్లిగూడెం నియోజకవర్గ అభివృద్ధికి వచ్చే అవకాశం మెండుగా ఉందని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. రాబోవు రోజులలో ఆంధ్రప్రదేశ్ను సువర్ణ ఆంధ్రప్రదేశ్గా కూటమి ప్రభుత్వం తీర్చిదిద్దుతున్నట్లు ఆయన తెలిపారు.
తాడేపల్లిగూడెం బొలిశెట్టి శ్రీనివాస్ గారు గృహానికి రావటం జరిగింది. మర్యాదపూర్వకంగా కలవటం జరిగింది. మరి అనేక విషయాలు ఇక్కడ తెలుసుకోవడం జరిగింది. ఇటు ప్రజల సహకారంతో, అలాగే శ్రీనివాస్ గారు ప్రజల సహకారంతో అనేక మంది దాతలు, ముఖ్యంగా పీ ఫోర్లో భాగంగా జెడ్పీ హై స్కూల్ ఒకటి, అలాగే ఒక స్విమ్మింగ్ పూలు, అదేవిధంగా అది ఇండోర్ స్టేడియం, ఇలాంటివన్నీ కూడా ప్రజల సహకారంతో, దాతల సహకారంతో ముఖ్యంగా ఇవన్నీ డెవలప్ చేసుకుంటూ గతంలో గత ఐదేళ్ల ప్రభుత్వ పాలనలో ఇవన్నీ కూడా మూలనపడి ఏ అభివృద్ధికి నోచుకోకుండా ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఆగిపోవటం, మరి ఎమ్మెల్యే గారు అలాగే కొంతమంది దాతల సహకారంతో మరి ఇవన్నీ సుమారు ఐదు కోట్ల వ్యయంతో ఇవన్నీ కూడా అతి త్వరలో ప్రారంభం కానున్నాయి. దాని మరి దాతల సహకారం, మరి స్థానిక ఎమ్మెల్యే గారి సహకారం, ప్రభుత్వ విప్ గారి సహకారంతో మరి అవన్నీ ప్రారంభోత్సవం నోచుకోవడానికి కూడా గర్వించదగ్గ విషయం. పీ ఫోర్లో భాగంగా ఇవన్నీ చేస్తూ ఉన్నారు. అలాగే తాడేపల్లిగూడెం కూడా సర్వవేగంగా ఇటు ప్రజల సహకారంతో ఎమ్మెల్యే గారు చురుగ్గా ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. అలాగే రానున్న కాలంలో ఇటు మనం చూసాం, అనేక పెట్టుబడులు రాష్ట్రానికి వెల్లువలా వస్తూ ఉన్నాయి. రానున్న కాలంలో అనేక పెట్టుబడులు తాడేపల్లిగూడెం కూడా రావడానికి సుముఖంగా ఉన్నారు.
ఇటు మన రాష్ట్రం అనేక అప్పుల్లో ఉన్నప్పటికీ ఇటు సంక్షేమం అభివృద్ధి అనే సమపాళ్ళలో ఇటు నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు సమర్థవంతంగా ఇటు అభివృద్ధిని ఇటు సంక్షేమాన్ని ముందుకు తీసుకెళ్తూ అలాగే పెట్టుబడులను కూడా వెలుగులా తీసుకుని వస్తూ ఉన్నారు. వాళ్ళు ఈ రాష్ట్రాన్ని సువర్ణాంధ్ర రాష్ట్రంగా తీర్చిదిద్దేందుకు ట్వంటీ ఫోర్ బై సెవెన్ కష్టపడుతూ ఉన్నారు. అతి త్వరలో మనం చూడబోతా ఉన్నాం సువర్ణ ఆంధ్రప్రదేశ్ని ఖచ్చితంగా మనం చూడబోతా ఉన్నాం. Thank you.
Sir sir చిన్న క్వశ్చన్. మీ రామచంద్రాపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో కలపాలంటే కూడా గత ఐదు నెలల నుంచి కూడా జేఏసీ పాటుపడుతుంది. మీరు కానీ పాత మంత్రులు కానీ ఎవరు పట్టించుకోవట్లేదు. మీరు అందరూ కూడా రాజీనామా చేయాలని మీ ఏరియా ప్రజలంతా డిమాండ్ చేస్తారు. దానిపై మీ స్పందన ఏంటి?
వాళ్ళు ఏమైనా రాజకీయాల్లో వద్దాం అనుకుంటున్నారేమో జేఏసీ వాళ్ళు కానీ, ఎందుకంటే కాకినాడ జిల్లాని ఆల్రెడీ కాజులూరు కాకినాడ కాకినాడ జిల్లాలో మండలం ఉండటం జరిగింది. నేను వాళ్ళని అడుగుతా ఉన్నాను, మొన్న కూడా వచ్చారు, ఇది కాకినాడ జిల్లాలో కలపడం వల్ల ఉపయోగాలు ఏంటో చెప్పయా అంటే ఒకళ్ళ ముఖం వాళ్ళు చూసుకుంటా ఉన్నారు. వాళ్ళు అడిగేది రాజీనామా చేయమంటున్నారు. వాళ్ళు ఏమైనా రాజకీయాల్లోకి వస్తారేమో నాకు తెలియదు, మరి స్థానిక సంస్థలు అలాంటివి ఏమైనా ఉంటే ఇంట్రెస్ట్ ఉంటే చెప్తే బాగు బాగుండు. వాళ్ళు చెప్పేది ఏంటంటే ఎస్పీ ఆఫీస్ కానీ కలెక్టర్ ఆఫీస్ కానీ దూరం అవుతూ ఉందని చెప్తా ఉన్నారు. అభివృద్ధి విషయంలోకి వస్తే నూట నూట యాభై కోట్లు పైబడి ఈ అభివృద్ధి కార్యక్రమాలకు నేను తీసుకురావడం జరిగింది. సో జిల్లాని కలపటం వల్ల ఇప్పుడు ఆల్రెడీ మండపేట రాజమండ్రి జిల్లాలో కలపడం జరిగింది. ఒక జిల్లా తగ్గింది కాబట్టి ఏదైతే ఇప్పుడు అభివృద్ధి పనులు వస్తాయో ఆ ఆరు జిల్లాలకి, ఆ ఆరు కాన్స్టిట్యున్సీలకి పరిమితం అవుతాయి, ఫండింగ్ కూడా ఎక్కువ వస్తుంది. సో ఈ రెవెన్యూ డివిజన్ ఏదైతే ఉందో, డిఎస్పి ఏదైతే ఉందో, ఆఫీస్ ఏదైతే ఉందో ఎక్కడున్నా అక్కడే ఉంటాయి, అందులో ఏ విధమైన సందేహం లేదు. ఇప్పుడు ఒక రకంగా గంగవరం మండలం తీసుకుంటే అక్కడి నుంచి fifty kilometres Kakinada S P office కానీ కలెక్టర్ ఆఫీస్ కానీ, మరి ఇక్కడికి వాళ్ళు కానీ పంట ఉంటే వాళ్ళు ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్. అలాగా ఓన్లీ ఎస్పీ ఆఫీస్ కోసం, కలెక్టర్ ఆఫీస్ గారు కలెక్టర్ ఆఫీస్ దగ్గరగా ఉండటం కోసం కాకినాడ జిల్లా అడుగుతున్నారు అవివేకులు. అసలు దీంట్లో దాన్ని కాకినాడ జిల్లాలో కలపడం వల్ల ఉపయోగాలు ఏంటి?
అంటే.
కాకినాడ జిల్లాలో పవన్ కళ్యాణ్ గారి తర్వాత ఎక్కువ ఫండ్స్ వచ్చిన ఏరియా ఏమైనా ఉందంటే ఇటు కాకినాడ, ఇటు అంబేద్కర్ కోనసీమ జిల్లాలో సెకండ్ ప్లేస్లో రామచంద్రపురం నియోజకవర్గం ఉంది. నూట యాభై కోట్లు పైబడి తీసుకుని వచ్చాం. పుష్కరాల్లో కూడా సుమారు నూట పది కోట్లు పెడతా ఉన్నాం. సో అభివృద్ధి అనేది ఎక్కడ ఆగట్లే. దీన్ని ఎందుకు అడుగుతున్నారనేది నేను తిరిగి ప్రశ్నిస్తుంటే చెప్పలేకపోతున్నారు. రాజీనామా కావాలంటా ఉన్నారు, అందరినీ చేసేయమన్నారు రాజీనామా. ఈ జేఏసీ వాళ్ళు కానీ వాళ్ళకి రాజకీయ వ్యామోహం ఏమైనా ఉందేమో అన్న అనుమానం అంతే.